ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే కర్మరహస్యం యొక్క, కర్మ కీలకం యొక్క, వాటి యొక్క కర్మ రహస్యాన్ని, కర్మ చేసే ముందు కర్మ యొక్క రహస్యాన్ని, కర్మ కీలకాన్ని తెలుసుకొని మాత్రమే కర్మ చేయాలి కదా. లేకపోతే దానిలోనే, ఆ కర్మలోనే తగులుకుంటారు. కర్మ రహస్యం ఏమిటి అంటే యజ్ఞము కోసమైనటువంటి, అంటే యజ్ఞము అన్నప్పుడు భగవంతుని యొక్క ప్రీతి కొరక చేయబడేటువంటి కర్మలు, పరులకు హితము కలిగించేటానికి చేయడానికి సరిపోయేటువంటి కర్మలు, ఇవే కదా యజ్ఞము అని చెప్పడం. అందుకే యజ్ఞము కొరకై కర్మలనే చేయాలి. కర్మలను సంగరహితంగా ఆసక్తి లేకుండా చేయాలి. ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కూడా ఆచరించాలి. ఈ ప్రకారంగా ఆచరించబడడం పడేటువంటి కర్మ సామాన్యమైనదే అయినప్పటికీ కూడా, చిన్నదే, చిన్న కర్మే అయినప్పటికీ కూడా గొప్ప యజ్ఞంగా మారిపోతుంది. అప్పుడు చేసినటువంటి జీవునికి గొప్ప శ్రేయస్సును కలుగజేస్తుంది. అప్పుడు కర్మ కర్మగా ఉండదు, ధ్యానంగా మారిపోతుంది. బంధకరంగా ఉండదు, మోక్షకరంగానే మార్పును చెందుతుంది. అందుకే యజ్ఞము లాంటి యజ్ఞము కొరకైనటువంటి కర్మబంధనము ఎప్పటికీ కూడా కర్మబంధనాన్ని కలగజేయదు. భగవంతుని యొక్క ప్రీతి కోసము, పరులకు హితము కోసము చేసేటువంటి కర్మ ఎప్పటికీ బంధనాన్ని కలగజేయదు. అది ఎటువంటి ఆసక్తి, కోరిక లేకుండా నిష్కామంగా ఆచరించాలి అని చెబుతూ, అంతేకాదు, పూర్వము బ్రహ్మదేవుడు యజ్ఞాలతో కూడా ప్రజలను సృష్టించాడు కదా. సృష్టించి ఈ యజ్ఞాల చేత మీరు అభివృద్ధిని చెందండి, ఇవి మీ కోరికలను నెరవేరుస్తాయి అని వారితో చెప్పాడు. మనుజుడు ఎప్పుడైతే సృష్టించబడ్డాడో అతనితో సహా అతడు బంధంలో నుండి విముక్తుడవడం కోసం కావలసినటువంటి సాధనలు ఉపాయాలు కూడా సృష్టించబడినవి అనే కదా మనకు తెలుస్తుంది. ఎందుకు? యజ్ఞాలతో పాటు ప్రజలను సృష్టించాడు, ప్రజలతో పాటు యజ్ఞాలు సృష్టించాడు. ఆ యజ్ఞాలు చేసి మీరు ముక్తత్వాన్ని పొందండి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేశాడు. అంటే భగవంతుడు ఎంత కరుణా హృదయుడు, ప్రాణికోట్లను తరింపజేయాలి అని ఎంత కుతూహలము ఉత్సాహము కలిగినటువంటి వారు మనం ఒకంత గమనిస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ సృష్టించబడినటువంటి ప్రజలు సంసార బంధనమున పడి జననము మరణము మొదలైన ప్రవాహములో కొట్టుకొని పోతూ కొంచెమైనా సరే శాంతి లేకుండా తల్లడిల్లిపోతూ ఉన్నారు కదా. అటువంటి వారు ఆ నరక సంసార బాధ నుండి, ఆ సంసారం ఎటువంటిది? నరకతుల్యము. ఆ బాధ నుండి తప్పించుకునేటువంటి మార్గం ఉన్నదా? ఉంటే ఎలా ఉన్నది అనే విషయాన్ని గురించి మొట్టమొదట పరమాత్మ సర్వం కూడా సర్వానికి ఈశ్వరుడు అయిన పరమాత్మ ఆలోచన చేసి మొట్టమొదటనే మోక్షము చెందడానికి కావలసిన సాధనోపాయాలను అనేక యజ్ఞాలను కూడా సృష్టించారు. యజ్ఞము అంటే భగవత్ సంబంధమైనటువంటి విషయం, పరోపకార సంబంధమైనటువంటి విషయం. కాబట్టి ఆత్మధ్యాన సంబంధమైనటువంటి కానీ అటువంటి క్రియ అని భావం. అంటే ఈ యజ్ఞాలు అంటే కామధేనువులాగానే ఇప్పుడు ధేను ఉంది, పాలిస్తుంది. కామధేను ఉంది, కోరికలను తీర్చేటువంటి ఆ కోరికలను పాల రూపంలో పిండుతుంది. అలాగే ఈ యజ్ఞాలు కూడా కోరికలను చక్కగా మరి సిద్ధింపజేసుకోవడం కోసం కామధేనువులాగానే జీవుల యొక్క కోరికలు నెరవేర్చి వారిని ఉన్నతమైనటువంటి మార్గంలో గమనించేటట్టు, గమించేటట్టు, నడిచేటట్లుగా, పయనించేటట్లుగా చేస్తాయి అని కదా చెప్పబడింది ఈ యజ్ఞాలన్నీ కూడా. కాబట్టి జీవులు మిక్కుటంగా కోరేటువంటిదేంటి అంటే నేను ఎప్పటికీ కూడా దుఃఖాన్ని పొందకూడదు, మరి నాకు వచ్చేటువంటి ఈ దుఃఖం నశించిపోవాలి. అంత మాత్రంతో ఆగుతూ ఉన్నారా? దుఃఖం నశించిపోవడంతో కాదు, నాకు ఆనందం కావాలి. ఏ ఆనందం? కేవలానందం కావాలి, పరమానంద ప్రాప్తి అనేటువంటిది కావాలి. అంటే దుఃఖము నశించాలి, పరమ ఆనంద ప్రాప్తి, శాశ్వతమైనటువంటి సుఖము ఆనందము కావాలి అని ఈ రెండూ కూడా కోరుతాడు. ఆ కోరిన ప్రకారమే ఎప్పుడైతే భగవత్ సంబంధమైనటువంటి, పరోపకార సంబంధమైనటువంటి, ఆత్మధ్యాన సంబంధమైనటువంటి క్రియలను ఎప్పుడైతే చేస్తూ ఉన్నాడో ఆ యజ్ఞాలను ఆచరించడం ద్వారా జీవుడు తప్పకుండా పొందగలుగుతాడు. కాబట్టి ఇక్కడ ఇష్టకామధుక్ అని చెప్పబడింది. ఎలాగా అంటే ప్రసవిష్యద్వా మేషవోస్విష్టకామధుక్. ఇష్టకామధుక్ అంటే కోరుకున్న దానిని పొందగలుగుతాడు. కాబట్టి ఆధ్యాత్మిక వృద్ధిని, ఏ యొక్క పారమార్థిక చింతన చేసేటువంటి విషయాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని, దైవికమైనటువంటి మార్గంలో పయనించేటువంటి అభివృద్ధిని ఆ యజ్ఞాలు కలుగజేస్తాయి అని కదా ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించేటప్పుడే వారితో పాటే యజ్ఞాలను, సత్కార్యాలను, దైవకార్యాలను, పరహితార్థము కొరకు చేసేటువంటి క్రియలను ఇవన్నీ కూడా అంటే వాటినన్నింటినీ కలిపే యజ్ఞము అని చెప్పింది. ఏ విధంగా నువ్వు పరుల కోసం పాటుపడు, లేదు నువ్వు దైవ చింతనలో కాలం గడుపు, నీవు గొప్పవైనటువంటి సత్కార్యాలు మంచి పనులు మాత్రమే చేయు, ఇవన్నీ కూడా యజ్ఞతుల్యంగా ఉంటాయి. వాటి యొక్క ప్రయోజనం ఏమిటి అంటే అవి జీవుని ఆధ్యాత్మిక వృద్ధిని కలుగజేస్తాయి. జీవుడు ఆధ్యాత్మిక వృద్ధి వల్ల ఏమవుతాడు? మోక్షాన్ని చెందుతాడు, మోహాన్ని నశింపజేసుకుంటాడు, మోక్షాన్ని పొందుతాడు. అంతేకాదు, కామధేనువులాగా వాడు అనుకున్నటువంటి కోరికలను కూడా పొందుతాడు. ఆ కోరికలేంటి అంటే శాంతి, సుఖము. ఏ శాంతి అంటే పరమశాంతి. ఏ సుఖము అంటే పరమానంద ప్రాప్తి. ఈ సుఖాలు ఏమిస్తాయి అంటే నిర్వాణ పదమే ఇస్తుంది కదా, శాశ్వతమైన నిరతిశయానంద సుఖము, ఆ మోక్షాన్ని నెరవేరుస్తుంది అని తెలియజేస్తూ దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమాప్సదః. ఈ యజ్ఞముల చేత దేవతలను తృప్తిపరచండి. అలా ఎప్పుడైతే యజ్ఞాలు చేస్తూ ఉంటారో ఆ యజ్ఞాల ద్వారా వచ్చేటువంటి హవిస్సులు, హవిర్భాగాలు వీటిని తీసుకొని వాటిని స్వీకరించి దేవతలు పుష్టిని కలిగి ఉంటారు. వారికి ఎటువంటి మరి నీరసములు అనేటువంటివి లేకుండా ఎల్లప్పుడూ దేవతా శరీరాలు అనేవి పటిష్టంగా పుష్టికరంగా ఉంటాయి. దేని చేత? మానవుల చేత చేయబడేటువంటి యజ్ఞాల చేత. అప్పుడు వాళ్ళు తృప్తి పడతారు. దేవతలు ఎప్పుడైతే తృప్తి పడ్డారో మరి వారు కూడా మిమ్మల్ని తృప్తిపరుస్తారు. మీరు యజ్ఞాల ద్వారా ఆ హవిర్భాగాలను దేవతలకు సమర్పించినప్పుడు అగ్ని ద్వారా ఆ దేవతలు తృప్తి పడడమే కాకుండా వారు ఆ దేవతలు మిమ్మలను కూడా తృప్తిపరుస్తారు, తృప్తి నొందిస్తారు. ఎలా అంటే సకాలంలో వర్షాలు కురిపిస్తారు, చక్కగా సస్యాలు పండేటట్లు చేస్తారు. సస్యాల ద్వారా ఓజస్సు, వీర్యము, తేజస్సు కలిగినటువంటి ఆహార పదార్థాలతో కూడినటువంటి మరి వాటితోటి ప్రాణికోట్లన్నీ కూడా సస్యశ్యామలంగా జీవన అభివృద్ధిని కలిగి జీవితం కొనసాగిస్తూ ఉంటాయి. కాబట్టి యజ్ఞాల చేత మీరు దేవతలను తృప్తిపరిస్తే ఆ దేవతలు మిమ్ములను వర్షాదుల చేత తృప్తి పొందిస్తారు. అంతేకాక ఈ ప్రకారంగా ఒకరితో ఒకరు అంటే దేవతలను మీరు తృప్తిపరిస్తే దేవతలు మిమ్మల్ని తృప్తిపరుస్తారు. మీరు అందించేటువంటి హవిర్భాగాలు అందుకొని మీకు వర్షాదులు అనేటువంటివి అందిస్తారు. ఈ విధంగా ఒకరికొకరు తృప్తిని పొందించుకోవడం వల్ల ఏమవుతుంది? ఉత్తమమైనటువంటి శ్రేయస్సుని పొందగలుగుతాము కదా అని చెబుతూ, ఎలాగంటే అనేక దేవతల రూపంలో ఉన్నది కూడా ఏంటది అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే. కాబట్టి ఎందుకు పరమేశ్వర తత్వం అనేటువంటిది ఏకరసమాత్రమైనది. సర్వము సర్వకాలముల యందు సర్వ అవస్థల యందు సర్వకాల సర్వావస్థల యందు కూడా సర్వము సర్వత్రా ఏకవారాశి అయినటువంటి ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేనిది అని అనేక పర్యాయాలు మనం తెలియజేసుకుని ఉన్నాం. అలాగనే ఇక్కడ అనేక దేవతల రూపంలో, ఇక్కడ మనిషి రూపంలో, క్రిమి కీటకాదుల రూపంలో ఉన్నది కూడా పరమాత్మ స్వరూపమే అన్నప్పుడు దేవతలలో ఉన్నది కూడా పరమాత్మ స్వరూపమే కదా. కాబట్టి దేవతలకి ఏ విధంగా అంటే ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం అంటే సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. ఏ విధంగా ఉంటుంది అంటే ఈ సముద్రంలో నుండి వచ్చినటువంటి నీరు మళ్ళీ సముద్రానికే చేరుతూ ఉన్నది. ఏ విధంగా అంటే సూర్యుని యొక్క వేడి చేత, ఈ గాలి చేత సముద్రంపై ఆవరణ పై పొర ఏదైతే ఉందో అది తేలికపడి పైకి లేచి ఆవిరిగా మారి పైకి వెళ్ళి నీటితో నిండి ఇంకా ఇంకా పైకి లేచి అక్కడ ఆకాశంలో అంటే చాలా ఖాళీలో దూరంగా వెళ్ళి అది నీటితో నిండిపోయి మేఘరూపంలో, నిండు మేఘరూపంలో అభివృద్ధి చెందుతాయి. అవే మేఘాలు గాలి చేత వీచబడి ఆ గాలి యొక్క చలనం వల్ల అటు ఇటు కొట్టుకుపోయి ఎక్కడైతే కొండ చర్యలు, మరి ఎందుకు అంటే ఆ మేఘాలకు దగ్గరగా ఉండేటువంటిది పర్వతాలు, కొండలు, పెద్ద పెద్ద చెట్లు, అడవులు, ఎక్కడైతే పచ్చదనం, ఎక్కడైతే చల్లని ఆహ్లాదకరమైన శీతల వాయువులు ఉన్నవో ఆ వాయువుల ద్వారా ఆ యొక్క అంటే ఘనీభవించినటువంటి మేఘం ఆ చల్లగాలి సోకి అది ద్రవీభవించి వర్ష రూపంలో, అందుకే ఎక్కువగా కొండ చర్యల్లో, లోయల్లో, అగాధాలల్లో, అడవుల్లో, చెట్ల మీద ఇట్లా అనేక అనేకంగా అటువైపే ఎందుకు వర్షాలు ఎక్కువ పడతాయి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ పర్వతం మీద ఉన్న గాలి మేఘాలను చల్లబరవడానికి పరచడానికి ఎక్కువగా దోహదపడుతుంది. పర్వతాలు అంటే దాదాపు మేఘాలకు దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆ పర్వతాల మీద ఉన్నటువంటి గాలి మేఘాలను కరిగిస్తుంది కాబట్టి ఆ విధంగా ద్రవీభవించి వర్షించిన నీరు అదేం చేస్తుంది? కొండల మీద నుండి శిల ఎప్పుడూ కూడా నీటిని పీల్చదు కదా, శిలలో నుండి నీరు ఉత్పన్నమవుతుంది కానీ పైనుండి పడినటువంటి నీరు శిల ఎప్పుడూ పీల్చదు, అది మృత్తిక మట్టి మాత్రమే పీలుస్తూ ఉంటుంది. అలాగే ఆ కొండల మీద పడిన పర్వతాల మీద పడినటువంటి వర్షాలు మొత్తం కూడా ప్రవాహ రూపంలో వచ్చి నదులు నిండడం, తటాకాలు నిండడం, చెరువులు నిండడం, కాలువలు నిండడం, ఇటువంటివన్నీ కూడా జరిగి ఒక్కొక్కసారి వరదలు వచ్చి అనేక పొలాలు మాత్రమే కాదు మనుష్యుల ప్రాణ నష్టం కూడా జరిగిపోతూ ఉంటుంది. అలాగే ఆకాశాత్ పతితం తోయం, ఏ విధంగా ఆకాశంలో ఉన్నటువంటి నీరు వచ్చి ఎక్కడికి చేరుతుంది? యథాగచ్చతి సాగరం, అది మళ్ళీ ఎక్కడ చేరుతుంది అంటే వర్ష సముద్రంలోనికే చేరుతుంది. అసలు అది ఆకాశంలోకి ఎలా మేఘరూపంలో పోయింది అంటే సముద్రం నుండి వచ్చినటువంటి నీరే మేఘరూపంలో చేరుతుంది. కాబట్టి ఎక్కడ నుండి ప్రారంభమైందో అంతా తిరిగి వచ్చి మళ్ళీ కూడా సముద్రాన్ని చేరినట్లుగానే ఇదే విధంగా ఎట్లాగంటే సర్వదేవతలు కూడా అందరు కూడా పరమాత్మ స్వరూపమే. ఇక పరమాత్మ కంటే అన్యమైనది భిన్నమైనది లేనే లేదు. ఎందుకు? ద్వితీయం నాస్తి. ఆ రెండవది లేనప్పుడు అక్కడ ఏమి ఉన్నది అంటే దేవతల రూపంలో ఉన్నది కూడా పరమాత్మే కదా. ఆ విధంగా అనేక దేవతల రూపంలో సాక్షాత్తు పరమేశ్వరుడే ఉన్నాడు. ఒక్కొక్కరు ఏం చేస్తారు? శక్తిమాతలను పూజిస్తారు, ఒక్కొక్కరు దేవీ దేవతలను పూజిస్తారు, ఒక్కొక్కరు ఈ త్రిమూర్తులలో పూజిస్తారు. ఇంకా ఇతర అన్య దేవతలను మనం ఎన్ని రూపాలుగా అనంత కోటి నామాలతో అనంత రూపాలతో ఉన్నటువంటి దైవ స్వరూపాన్ని మనం పూజిస్తున్నాము, ధ్యానిస్తున్నాము. అక్కడే మన యొక్క కోరికలు తీరే నిమిత్తం పూజలు ఆరాధనలు కొనసాగిస్తున్నాము. అంటే సర్వే సర్వత్రా నిండి ఉన్నది పరమేశ్వర స్వరూపమే కాబట్టి అనేకానేక దేవతల రూపంలో ఉన్నది కూడా పరమేశ్వరుడే. కాబట్టి నీవు ఏ దేవతను పూజించినప్పటికీ, ఎవరిని అర్చించినప్పటికీ, ఎవరిని ధ్యానించినప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆరాధించినట్లే అవుతూ ఉన్నది. ఏ విధంగా సర్వము తానే, ఏ విధంగా అంటే రకరక రూపుల రకరక పలుకుల సదయ ప్రధానాత్మ. ఎన్నో రూపాలలో ఎన్నో ఎన్ని ఎన్నో ఎన్ని ఎన్నో వింత వింత శబ్దాలతో అనేక అనేక అంటే జలచరాదులుగా, విహంగాలుగా, భూచరులుగా, ఖేచరులుగా, అనేక చెట్ల మీద ఉండేవాడిగా, ఇట్లా అనేక అనేక విధంగా అనేక రూపాలలో ఉన్నప్పటికీ కూడా సర్వేక సమస్తం కూడా ప్రతి దేహానికి అంతర్గతంగా ఉన్నటువంటి ఏ చైతన్య వస్తువైతే ఉన్నదో అదే బహిర్వ్యాపకంగా లోపల వెలుపల కూడా సర్వము తానే వెలిగేటువంటి పరమేశ్వరుడే. కాబట్టి ఎవ్వరిని ఏ దేవతను పూజించినా, అర్చించినా, ధ్యానించినా ఆ భగవంతుణ్ణి ఆరాధించినట్లే అవుతుంది కదా. కాబట్టి ఈ యజ్ఞాల ద్వారా, ఇక్కడ యజ్ఞాలు అన్నప్పుడు మనం ఏం చెప్పుకున్నాం అంటే యూపస్తంభాలు, యజ్ఞ సామాగ్రి, ఋత్విక్కులు, ఋత్విజులు, మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, యాజకులు, వీరంతా అని చెప్పుకున్నామా? కాదు, ఇది కాదు. మరి అది చేసేటువంటిది ఆ యొక్క ప్రయాస వ్యయము అదంతా కూడా రాజులు నిర్వర్తించేటువంటి కార్యక్రమం. కానీ ఇక్కడ యజ్ఞం చేసేటువంటి కార్యం అన్నప్పుడు ఇతరులకు ఉపయోగపడేటువంటి, పరులకి మంచి జరిగేటువంటి కార్యం చేయటం, లేదా భగవంతుని యొక్క ప్రీతి కోసం భగవత్ కార్యం చేయడం అనేటువంటివి ఏ కార్యాలైతే ఉన్నవో ఆ ఉత్తమమైనటువంటి ధ్యానాలు, తపస్సులు, మరి అభ్యాస యోగాలు, ప్రాణాయామాదులు ఇవన్నీ కూడా భగవంతునికి సంబంధించినటువంటి క్రియే. కాబట్టి ఏ దేవతను ఆరాధించినప్పటికీ కూడా భగవంతుణ్ణి ఆరాధించినట్లే అవుతుంది. కాబట్టి ఈ యజ్ఞాల ద్వారా జీవులు గనక భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే భగవానుడు వాళ్ళనందరినీ కూడా అనుగ్రహించి వేస్తాడు. అంటే ఆ దేవతల మూలకంగా ఏ దేవతలను వేడుకుంటూ పూజిస్తూ ఉన్నారో ఆ దేవతల మూలకంగానే వారు కోరినటువంటి ఫలాలు ఇస్తూ ఉంటాడు. ఆ ఇచ్చేవాడు కూడా వీరు లక్ష్మీదేవి రూపంలో గనక వేడుకుంటే ఆ లక్ష్మీమాత రూపంలోనే అనుగ్రహిస్తాడు. వీడు సరస్వతీదేవిలాగా వేడుకుంటే సరస్వతీమాతలాగానే జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే ఎవరు ఏది కోరి ఏ క్రియ చేస్తారో తత్సంబంధమైనటువంటి ఫలితాన్ని వారు కోరిన ఇష్టదైవం రూపంలోనే వారికి అనుగ్రహించబడుతూ ఉంటుంది అని చెబుతూ ఈ ప్రకారంగా జీవుడు యజ్ఞాల ద్వారా, ఇక్కడ యజ్ఞాలు అంటే ఏంటి? ఫలాపేక్ష లేకుండా, అంటే కోరిక లేకుండా చేసేటువంటి కర్మ, సత్కర్మలు, భగవంతుని పట్ల ఉండవలసినటువంటి భక్తి, శ్రద్ధ, ధ్యానము, జపము, తపము, భగవంతుని యొక్క కార్యాలు, సత్కర్మలు, ఇటువంటివి నిష్కామ కర్మలు, ఇవన్నీ వీటి ద్వారా భగవంతుణ్ణి ఎప్పుడైతే ఆరాధిస్తాడో అప్పుడు ఆయన అనుగ్రహించి జ్ఞానము ద్వారా పరమశ్రేయమైనటువంటి మోక్షం అతనికి కలుగజేయడం అనేటువంటిది ఉంటుంది, అంటే కలగజేస్తారు. అందుకే శ్రేయ పరం. ఈ ప్రపంచంలో అనేక రకాలైనటువంటి శ్రేయాలు ఉన్నప్పటికీ కూడా శ్రేయము అంటే మంచి, హితము. వాడు అనుకున్నటువంటిదే శ్రేయము. తనకు ఏది మంచి అనిపిస్తుందో దానికోసమే కదా పాటుపడతాడు. క్రియ చేసినా భగవంతుణ్ణి ఆరాధించినా కూడా వాడు అంటే మనకి విశ్వంలో అనేక రకాలైనటువంటి శ్రేయస్సులు ఉన్నప్పటికీ కూడా వాటినన్నింటినీ మించిన ఏది పొందితే ఇంకా పొందవలసినటువంటి పదార్థం అవసరం లేకుండా ఉంటుందో, ఇక అసలు వాడికి కావలసినటువంటి పదార్థం లేకుండా ఉంటుందో, ఆ విధంగా సర్వ అంటే పూర్ణకాముడు అయ్యేటువంటి స్థితిని, వాటిని అన్నింటినీ మించినటువంటి శ్రేయమేంటి అంటే మోహాలు మొత్తం క్షయించిపోతే మోక్షతత్వమే ఆ భగవదారాధనాపరుడు పొందగలుగుతూ ఉంటాడు. ఎవడైతే భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడో వాడు మోక్షతత్వాన్ని పొందుతాడు. వాడికి పొందవలసిన, చెందవలసిన, కావలసిన, అవసరమైన, అనవసరమైన కోరికలు అనేవి ఇంకా ఉండవు. ఆ విధంగా కాబట్టి అది ఇక్కడ పరమశ్రేయము అని చెప్పబడింది. ఎందుకు? ప్రపంచంలో అనేకానేక మంచులు ఉన్నా కూడా ఒక మంచి బాగా డబ్బున్నది, వాడికి జ్ఞానం ఉండదు. ఆ బాగా తెలివి ఉంది, వాడికి పని చేయడం రాదు. వాడికి పని చేసేది తెలివి ఉండి డబ్బున్నా కూడా వాడికి సర్వశక్తిమంతుడుగా ఉండలేడు. ఈ విధంగా ఏదో ఒక లోపం అనేటువంటిది ఉంటుంది, ఏదో ఒక మంచి అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మంచి అంటే అనేకానేక శ్రేయాలలో ఇంకా నాకేమీ అవసరం లేదని కానీ, నాకు ఇది కావాలి అని కానీ ఎటువంటి కొరతలు లేకుండా, కోరికలు లేకుండా, వానికి కోరికలు ఉండవు, కొరతలు ఉండవు. అటువంటి స్థితి మోక్ష స్థితి కాబట్టి అదే పరమశ్రేయమైన విషయం. కాబట్టి ఆ పరమశ్రేయాన్ని కూడా భగవంతుణ్ణి ఆరాధించేవాడు పొందగలుగుతూ ఉన్నాడు. అయితే భగవంతుని యొక్క కరుణ చేత మాత్రమే జీవుడు అటువంటి పరమశ్రేయాన్ని పొందగలుగుతాడు. ఎలాగంటే సర్వేశ్వరునికి అనుగ్రహం లేదనుకో, ఈ మాయను ఎవ్వరూ దాటలేరు కదా. ఈ అవిద్యాజనితమైనటువంటి ప్రాపంచిక సంబంధమైన శారీరక సంబంధమైన భ్రాంతిని మరి వదిలివేయాలి, దాటివేయాలి అంటే భగవత్ స్వరూపమైన సర్వము వ్యాపించి ఉన్న ఆ భగవంతుని యొక్క కరుణ చేత మాత్రమే జీవుడు పొందగలుగుతాడు. అదే సర్వేశ్వరుని యొక్క అనుమతి అనుగ్రహము లేకపోతే ఈ అబద్ధమైనటువంటి మాయాజనితమైన మోహాన్ని భ్రమను ఎవ్వరూ దాటలేరు కదా. అయితే మరి ఆ భగవంతుని కరుణ ఏ విధంగా సముపార్జించుకోవాలి అంటే జీవుని యొక్క తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత మాత్రమే లభిస్తూ ఉన్నది. అందుకే జీవునికి దేవునికి కూడా సంబంధం లేకపోతే ఎవ్వడూ కూడా ప్రపంచంలోకి వృద్ధిలోకి రాలేడు. ఎలాగంటే అందుకే జీవుడు ఎప్పుడూ కూడా దేవుని యొక్క సాంగత్యం కలిగి ఉండాలి. దేవుణ్ణి గురించి ఎల్లవేళలా స్మరిస్తూ, తపిస్తూ, స్మరణ చేస్తూ, మననం చేస్తూ ఈ విధంగా భగవంతునితో లింక్ అనేది ఉండాలి. ఆ లింకు లేకపోతే ఎప్పుడు ఎక్కడ ఎవడూ కూడా ప్రపంచంలో ఏమాత్రము భగవంతునితో సంబంధం లేనటువంటి వాడు ఏమాత్రము వృద్ధిలోకి రాలేడు. కాబట్టి ప్రాపంచిక వ్యక్తులతో కంటే ఇప్పుడు మనం ప్రపంచంలో ఏంటి బంధువులని, ఇంకా వేరే గ్రామములుంటే ఇంకా వేరే బంధువులని, లేదు విదేశాలలో ఉంటే ఇంకా వేరే జిల్లాలలో ఉంటే ఇతర రాష్ట్రాలలో ఉంటే వీరంతా కూడా నావారు, నేను నావారు అనుకోబట్టి వారి పట్ల మమకారము అనేది వ్యక్తమవుతుంది. అలాగే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి వ్యక్తుల కంటే కూడా ఏ యొక్క తన బంధువులు, తన సొంత బంధువులు, తన రక్త సంబంధాలు అనేటువంటి కొద్దిపాటి వ్యత్యాసంతో మొత్తానికి బంధువులు అనేటువంటి వారు ఉంటారు. ఈ బంధువులు అందరికంటే కూడా దైవంతోనే ఎక్కువ సంబంధం ఏర్పాటు చేసుకోవాలి. వాస్తవానికి ప్రతి ఒక్కరికి కూడా లోపల వెలుపల అంతటా కూడా కదలిక కలిగించేటువంటి, చేతనత్వాన్ని కలిగించేటువంటి ఏ శుద్ధ చైతన్యం అయితే ఉన్నదో అదే కదా మొట్టమొదటి బంధువు. ఆ బంధుత్వం అంటే అదే కదా ఎక్కువ సంబంధం. ఆ దైవ సంబంధం లేకపోతే జడప్రాయమైన శరీరం కూడా కదలదు. కానీ మన శరీరం కదులుతుంది. ఈ శరీరాన్ని నేను అనుకున్నాను కాదు, నా యొక్క జడప్రాయమైన ఈ శరీరానికి అంతర్గతంగా నేను ఉన్నాను. నేనెవరు? పరమాత్మ స్వరూపుణ్ణి, పరమాత్మకు సంబంధించిన వాణ్ణి, నేను పరమాత్మనే అనేటువంటి భావం దేని ద్వారా వస్తుంది? పరమాత్మతో ఎక్కువగా సంబంధం ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. అంటే ప్రపంచంలో మనుషులంతా కూడా ఒకప్పుడు మనకు సహాయం చేస్తే చేయవచ్చు, మనం వారికి సహాయం పడితే పడవచ్చు, లేదా ఇంకొకప్పుడు వారు ఒకసారి చేశారు వీరు మరొకసారి సాయం అడిగితే చేయమంటున్నారు అని అంటే చేయలేకపోవచ్చు. వారికి ఉండేటువంటి మరి లోపాలు ఏమున్నవో అది వారికే తెలుస్తుంది కదా. అలాగే ఎట్లా ఎవరితో ఏమున్నప్పటికీ కూడా వారితోటి సంబంధం ఈ జన్మతోటే ఈ శరీరంతోటే అంతమైపోతుంది కదా. కానీ దైవ సంబంధం అయితే అటువంటిదా? కాదు. ఎందుకు? దైవము జన్మ జన్మాంతరాలు కూడా ఏ ఉపాధిలో ఉన్నా కూడా జీవుని వెంటనే ఉండి వారి యొక్క వారు ధరించిన ఆ యొక్క శరీరానికి ఎవరు చేతనత్వం కల్పిస్తున్నారు? పరమాత్మ స్వరూపమే కదా. అందుకే జన్మ జన్మాంతరాలు కూడా ఏ ఉపాధిని పొందినా, ఏ దేహాన్ని ధరించినా, ఏ శరీరాన్ని తొడుక్కొని వచ్చినా, ఎటువంటి ఆవరణను కల్పించుకున్నప్పటికీ కూడా ప్రతి దాని యందు కూడా పరమాణు స్థితి నుండి పర్వతాల వరకు కూడా సర్వేక సమస్తము కూడా ఆ పరమాత్మ వల్లే చైతన్యము చేతనత్వము కలుగుతున్నది. కాబట్టి ఇక్కడ జీవులు వెంటనే ఉండి వారికి శ్రేయాన్ని దైవమే కల్పిస్తాడు. లేకపోతే వారి వారి సాధన తీవ్రతను బట్టి వారు తీవ్రతనమైన విరక్తి జనితమైన ఏ యొక్క ధ్యానము జపము అనేటువంటిది చేస్తూ కోరికలను వదిలివేశారో వారికి ఈ శరీరమునందే, ఈ శరీరము ఉండగానే వానికి మోక్షం అనేటువంటిది కలుగజేయవచ్చు. ఎందుకు? వాని యొక్క తీవ్రతరమైనటువంటి కోరిక సాధన. అయితే అటువంటి సర్వోత్తమమైనటువంటి దైవ సంబంధాన్ని ఎవ్వరూ కూడా మరిచిపోకూడదు అనేటువంటి విషయం కోసమే కదా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నది అనే చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.